Hi, welcome back to my channel Divya's cooking and బ్లాగ్స్లో ఎప్పుడు పన్నీర్ బిర్యానీ, పన్నీర్ కర్రీనే కాకుండా ఇలాగా పన్నీర్ తవా పులావ్ చేయండి. లంచ్ బాక్సెస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. మార్నింగ్ టైంలో ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, బీన్స్ వేసుకున్నాను. వీలైతే మీరు ఇంకేమన్నా వెజిటేబుల్స్ లైక్ బఠానీ ఇంకేమన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్, అలాగా మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇక్కడ పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు ఏ వెజిటేబుల్స్ అయితే ఇష్టంగా తింటారో అవన్నీ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ టమాటాని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న క్యాప్సికమ్ని కూడా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో ఒక five to ten minutes saute చేసుకున్నాక కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలాగ ముందు కాకుండా ఇలా వెజిటేబుల్స్తో పాటు వేసి చూడండి, మరొక టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే బాగా దగ్గరికి ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, కొంచెం కుక్ అయినాయి కదా వెజిటేబుల్స్ అన్నీ. కుక్ అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అదేవిధంగా ఒక రుచికి సరిపడంత కూడా సాల్ట్ని అనేది యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసైనా అడ్జస్ట్ చేసుకున్నా సరిపోతుంది. One to one and half table spoon వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి, మీకు స్పైసీ తగ్గట్టు. ఒక పావు టీ స్పూన్ అయితే ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ అయితే జీలకర్ర పొడి. వీలైతే ఇంకా దీంట్లోకి మీరు కావాలనుకుంటే పావు బజ్జీ మసాలాను కూడా ఉంటే కనుక ప్రిఫర్ చేయండి. ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇలా మసాలాలన్నీ యాడ్ చేసుకొని జనరల్గా మనం యాడ్ చేసుకునే మసాలాలే అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకొని ఈ మసాలా అంతా కూడా పన్నీర్ పీసెస్కి బాగా పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. అప్పుడు పన్నీర్ అనేది మాడిపోకుండా చిదిరిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకొంచెం వెజిటేబుల్స్ సాఫ్ట్ అవుతాయి, అలాగే పన్నీర్ కూడా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఫ్రెష్ పన్నీర్ తీసుకోండి, రైస్కి చాలా బాగుంటుంది. ఇలాగా వాటర్ యాడ్ చేసుకున్నాక కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు ఇదంతా కూడా బాగా కలుపుకొని రైస్ అనేది ఉడికించుకొని చక్కగా పొడి పొడిగా పక్కన పెట్టుకున్న తర్వాత రైస్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఫైనల్గా దీని మీద కొత్తిమీరని కూడా చల్లేసుకొని మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ రైస్ అంతా కూడా నిమ్మరసం ఇంకా కొత్తిమీర పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే పన్నీర్ తవా పులావ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈరోజు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.